అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో యాభై రెండవ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. కార్తీక్ అలా అడిగిన తర్వాత ఒకసారిగా గతంలోకి వెళ్ళిపోయాడు క్రిష్. చిన్నప్పుడు మమ్మీ డాడీ తను ముగ్గురు ఎంత హ్యాపీగా టైం స్పెండ్ చేసేవారు. ఆఫీస్కి వెళ్ళినా కూడా టైం టు టైం రాకుండా ఎక్కువ టైం ఆఫీస్లో ఉండిపోతే మమ్మీ ఊరుకునేది కాదు అని టైంకి ఇంటికి వచ్చేసేవారు. ముగ్గురు చాలా హ్యాపీగా ఉండేవారు. సడన్గా ఒక ట్రిప్కి వెళ్లాల్సి వచ్చింది డాడీ. అలా వెళ్ళి మళ్ళీ వచ్చినప్పుడు ఇంకెవరినో తీసుకుని వచ్చాడు. అదంతా గుర్తుకు రాగానే తను నాతో బాగుండలేదని నేనెప్పుడు అనలేదురా. అమ్మతో కూడా బాగానే ఉన్నారు. కానీ సడన్గా అలా చేసి మమ్మీకి బాధలు తప్ప ఏం మిగిల్చాడ్రా. నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మమ్మీ బాధపడుతూనే ఉంది. తను ఎప్పుడు హ్యాపీగా ఉందిరా అని అడిగాడు క్రిష్. అవునరా, అది నిజమే. కానీ అంకుల్ కష్టపడి సంపాదించిన ఆస్తికి తన ప్రేమకి నువ్వు కూడా అర్హుడివేరా. ఇంకా చెప్పాలంటే నీకు మాత్రమే ఆ అర్హత ఉంది అన్నాడు కార్తీక్. నాకు మాత్రం ఉండదా డాడీతో ఉండాలి అని? కానీ అది ఎప్పటికీ జరగదురా. ఆయనకి నాకన్నా వాళ్ళే అంటేనే చాలా ఇష్టం. మన మధ్య ఈ టాపిక్ ఇంకెప్పుడు తీసుకురాకు ప్లీజ్ అన్నాడు క్రిష్. అలా అనుకురా, అంకుల్కి వాళ్ళంటేనే ఇష్టమైతే నీ దగ్గరికి వచ్చేవాడు కాదు కదా, నీతో మాట్లాడటానికి ట్రై చేసేవాడు కాదు కదా అన్నాడు కార్తీక్. నేను బాధలో ఉన్నాను అని నాతో మాట్లాడటానికి చూశారు, కానీ నా మీద ప్రేమతో కాదు. నేనంటే నిజంగా ఇష్టం ఉంటే ఇన్ని సంవత్సరాలలో నా దగ్గరికి రాకుండా ఉండేవాడు కాదు కదా. నాకు తన అవసరం ఉన్నప్పుడు ఎప్పుడూ తను నా పక్కన లేడు. మమ్మీ డాడీ ఇద్దరూ మమ్మీనే అయ్యి నన్ను ఇంతవరకు తీసుకుని వచ్చింది అన్నాడు క్రిష్. అది కూడా నిజమే అవటంతో ఇంకేమీ మాట్లాడలేక సారీరా, నువ్వు మంచి మూడ్లో ఉంటే నేను ఏదో మాట్లాడి నీ మూడ్ మొత్తం డిస్టర్బ్ చేశాను అన్నాడు. పర్లేదురా, నువ్వు నా కోసమే ఆలోచిస్తున్నావు కదా, it's okay, no problem అన్నాడు క్రిష్. సరే, రేపు ట్రీట్ మాత్రం మర్చిపోకు, పక్కా ఇవ్వాలి చెప్పు రాధకి అంటూ లేచి నిలబడాడు కార్తీక్. ఇప్పటికే చాలా లేట్ నైట్ అవటంతో ఇప్పుడు ఎక్కడికి వెళ్తావురా, పడుకో, మార్నింగ్ వెళ్ళు అన్నాడు క్రిష్. లేదురా వెళ్తాను, మార్నింగ్ ఎలాగో మళ్ళీ ఆఫీస్లో కలుద్దాం కదా, బాయ్ అని అన్నాడు కార్తీక్. క్రిష్ కూడా ఎక్కువ ఫోర్స్ చేయకుండా ఓకేరా బాయ్ అన్నాడు. కార్తీక్ వెళ్ళిపోయాక క్రిష్ బెడ్ పై అలా పడుకున్నాడు. కానీ తనకి అసలు నిద్ర పట్టలేదు. చాలాసేపటి వరకు అలా ఆలోచిస్తూనే ఉండిపోయాడు. రోజు ఉదయం లేచి వర్కౌట్ చేసుకునే క్రిష్ చాలా లేట్ అయినా లేవకపోవటంతో మీరు చాలాసేపు లేపాలా వద్దా అని ఆలోచించి చివరికి క్రిష్ని లేపాలి అని డిసైడ్ అయ్యి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టింది. టూ త్రీ టైమ్స్ డోర్ కొట్టినా తీయలేదు క్రిష్. మెయిడ్కి టెన్షన్ స్టార్ట్ అయ్యింది. మళ్ళీ టూ టైమ్స్ డోర్ కొట్టగానే అప్పుడు డోరు సౌండ్ చిన్నగా వినిపించింది క్రిష్కి. మెల్లగా కొంచెం కదిలాడు. మళ్ళీ డోర్ కొట్టినప్పుడు పెద్దగా వినిపించటంతో హా వస్తున్నాను అన్నాడు క్రిష్. క్రిష్ వాయిస్ వినిపించిన తర్వాత కొంచెం కూల్ అయింది మెయిడ్.
క్రిష్ లేచి కూర్చొని తన హ్యాండ్స్తో ఫేస్ని రబ్ చేసుకొని ఒక నిమిషం తర్వాత వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. మెయిడ్ ఎదురుగా కనిపించటంతో ఏంటి అన్నాడు క్రిష్. సార్ చాలా లేట్ అయ్యింది, మీరు ఇంకా లేవలేదు. రోజు ఈ టైంకి వర్కౌట్ కూడా కంప్లీట్ అయిపోయేది, అందుకే పిలిచాను సార్ అంది మెయిడ్. అవునా, సరే నువ్వు వెళ్ళు అన్నాడు క్రిష్. అప్పటికి చాలా లేట్ అవ్వటంతో ఇంకా ఏమీ చేసుకోకుండానే ఆఫీస్కి టైం అవుతుంది అని ఫ్రెష్ అవటానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మెయిడ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పెట్టింది. తనకి తినాలి అని లేకపోయినా మెయిడ్ పిలవగానే వెళ్ళి కూర్చొని కొంచెం తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు క్రిష్. ప్రసన్న ఆఫీస్కి వెళుతూ ఉంటే గౌతమ్ ప్రసన్నతో మాట్లాడటానికి చాలా ట్రై చేశాడు. హలో మిస్ అని పిలిచాడు. నువ్విక్కడ దొరికావురా బాబు నాకు, నీకు అమ్మాయిలే దొరకనట్లు నన్ను తగులుకున్నావు అంది ప్రసన్న. నన్ను దక్కించుకునే అదృష్టం ఎవరికి ఇవ్వటం నాకు ఇష్టం లేదబ్బా, ఈ జన్మకి నీకు మాత్రమే సొంతం నేను అన్నాడు గౌతమ్. గౌతమ్ అలా అనగానే చాలా హ్యాపీగా అనిపించింది ప్రసన్నకి. ఇంకా ఎక్కువ లేటు చేస్తే నిజంగానే ఎవరైనా గౌతమ్కి ప్రపోజ్ చేస్తారేమో అన్న డౌట్ కూడా వచ్చింది ప్రసన్నకి. గౌతమ్ వైపు అలాగే చూస్తూ ఇంత బాగున్నావేంట్రా బాబు అనుకుంది ప్రసన్న. ఎంత బాగుంటే మాత్రం కనురెప్ప కూడా వేయకుండా అలానే చూస్తావా ఏంటి అన్నాడు గౌతమ్. వెంటనే తల తిప్పి వేరే వైపుకి చూస్తూ నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి, ఏదైనా మాట్లాడాలి అంటే ఈవినింగ్ మాట్లాడుకుందాము అని చెప్పి ఫాస్ట్గా అక్కడ నుండి వెళ్ళిపోయింది ప్రసన్న. క్రిష్ రోజు టైంకి ఆఫీస్కి వెళ్ళేవాడు. ఆ రోజు లేట్ అవ్వటంతో రాధ క్రిష్ కోసం వెయిట్ చేస్తూ ఫోన్ చేతిలో పట్టుకొని కాల్ చెయ్యాలా అనుకునే వస్తారులే, తను ఏమైనా ఆఫీస్ బాయా, కరెక్ట్ టైంకి రావడానికి అప్పుడప్పుడు లేట్ అవుతుంది, మీరు ఇంకా రాలేదేంటి అని అడిగితే అస్సలు బాగోదు అని అనుకుంది. తను టేబుల్ పై టూ హ్యాండ్స్ పెట్టుకొని హ్యాండ్స్ పైన తల పెట్టుకొని ఆలోచిస్తూ ఉంది. తను అలా ఆలోచిస్తూ ఉండగానే క్రిష్ క్యాబిన్లోకి వచ్చాడు. క్రిష్ని చూడగానే అప్పటి వరకు దిగులుగా ఉన్న రాధ మొహం సంతోషంతో మారింది. రాధ కళ్ళల్లో స్పార్క్ చూసి క్రిష్కి చాలా హ్యాపీ అనిపించింది. క్రిష్ వెళ్ళి తన చైర్లో కూర్చుంటూ good morning Radha. Good morning sir అంది రాధ. నాకు లేట్ అయింది కదా, అట్లీస్ట్ నాకు కాల్ చేయాలని అనిపించలేదా, ఎందుకు రాలేదు అని అడగాలనిపించలేదా అని అన్నాడు క్రిష్. చేద్దామని అనుకున్నాను సార్, కానీ మీరు ఏమనుకుంటారో అని చేయకుండా ఆగిపోయాను అంది రాధ. నువ్వు అడగకపోతేనే నేను ఫీల్ అవుతాను, అడిగితే ఏమి అనుకోను, ఇన్ఫాక్ట్ ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నాడు క్రిష్. క్రిష్ కోసం తీసుకువచ్చిన బ్రేక్ఫాస్ట్ బాక్స్ తీసుకొని సార్ ముందు బ్రేక్ఫాస్ట్ చేయండి, తర్వాత వర్క్ చేసుకోండి అని అంది రాధ. ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ అయితే చేశాడు, కానీ ఏదో తిన్నాను అంటే తిన్నాను అన్న పేరుకి తిన్నాడు. రాధ బ్రేక్ఫాస్ట్ అని అనగానే రాధ చేతితో చేసిన ఫుడ్ తినాలి అనిపించి ఓకే టూ మినిట్స్ అని చెప్పి అని తన ప్లేస్ లో పెట్టేసి రూమ్ లోకి వెళ్ళాడు. రాధ బాక్స్ తీసుకొని రూమ్ లోకి వెళ్ళి క్రిష్ కి ప్లేట్ లో టిఫిన్ పెట్టి ఇచ్చింది. క్రిష్ టిఫిన్ చేస్తూ రాధ నీకు ఒక విషయం చెప్పాలి అన్నాడు.
చెప్పండి సార్ అంది రాధ. చెప్తాను గాని నువ్వు కూడా తిను అంటూ తన దగ్గరికి ఒక చైర్ లాక్కొని ఆ చైర్లో రాధను కూర్చోబెట్టి తినిపించాడు రాధకి. రాధ తింటూ క్రిష్ ఏం చెప్తాడు అన్నట్టుగా చూస్తూ కూర్చుంది. ఈ రోజు ఈవినింగ్ మనం బయటికి వెళ్తున్నాము అన్నాడు క్రిష్. ఎక్కడికి సార్ అంది రాధ. కార్తీక్ శివాని ఇద్దరు పార్టీ కావాలి అని అడుగుతున్నారు, అది మనం ఇద్దరం కలిసి ఇవ్వాలి అంటున్నారు అన్నాడు క్రిష్. ఓకే సార్ అని అంది రాధ. తను ఏదో అడగాలి అనుకుంటుంది కానీ అడగలేకపోతుంది అని క్రిష్కి అర్థమైంది. నువ్వు ఏదైనా అడగాలి అనుకుంటే అడగవచ్చు, చెప్పాలి అనుకున్నా చెప్పొచ్చు, నో ప్రాబ్లం అన్నాడు క్రిష్. సార్ మానసి, ప్రసన్న, వర్షిని కూడా తీసుకువెళ్దాం అంది రాధ. వర్షిని, ప్రసన్న ఓకే, మానసి వస్తుందో రాదో కన్ఫర్మ్గా తెలీదు, ఒకసారి అడిగి చూస్తాను, వస్తానంటే ఓకే, లేదంటే నేనైతే ఫోర్స్ చేయలేను అన్నాడు క్రిష్. ఓకే సార్ అంది రాధ. అలా మాట్లాడుకుంటూ ఇద్దరూ టిఫిన్ తినడం కంప్లీట్ చేశారు. తర్వాత వర్క్లో బిజీ అయిపోయారు. మధ్యాహ్నం లంచ్ టైంలో ముగ్గురికి కాల్ చేసి చెప్పారు రాధ, క్రిష్. మానసి కొంచెం ఆలోచించి సరే అన్నయ్య వస్తాను అని చెప్పింది. ఈవినింగ్ వరకు వర్క్ బిజీలో ఉండిపోయారు. ఆఫీస్ టైం అయిపోగానే కార్తీక్ క్రిష్ వచ్చి అయిపోయిందా వెళ్తున్నావా అని అడిగాడు. హా వెళ్తున్నానురా, వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చేస్తాను, మీరు కూడా త్వరగా రండి, నేను అందరికీ లొకేషన్ షేర్ చేస్తాను, ఆ ప్లేస్లో మీట్ అవుదాము అన్నాడు క్రిష్. కార్తీక్ క్రిష్ వైపు చూసి అందరూ అంటున్నారు ఇంకెవరు వస్తున్నారా అని అడిగాడు. మానసి, ప్రసన్న, వర్షిని వస్తున్న విషయం చెప్పాడు క్రిష్. అవునా, అందరం కలిస్తే ఇంకా బాగుంటుంది అన్నాడు కార్తీక్. అవును అన్నట్లుగా తల ఊపాడు క్రిష్. గౌతమ్తో మాట్లాడాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు వీళ్ళు బయటికి వెళ్లే ప్రోగ్రాం పెట్టుకున్నారు, ఇప్పుడు గౌతమ్తో మాట్లాడటం కుదరదు కదా, రేపు ఎలాగైనా మాట్లాడాలి అని అనుకొని ఫ్లాట్కి వెళ్ళిపోయింది ప్రసన్న. అనుకున్నట్లుగానే అందరూ రెడీ అయ్యి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్లారు. అందరూ కావాల్సినవి ఆర్డర్ చేసుకొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అందరూ ఆర్డర్ చేసినవి రాగానే తినుకుంటూ అందరూ మాట్లాడుకుంటూ కూర్చూ ఉన్నారు. అలా అందరూ కూర్చొని మాట్లాడుతూనే ఉన్నారు. కానీ క్రిష్ చూపు మాత్రం రాధపైనే ఉండిపోయింది. అది గమనించిన ప్రసన్న నవ్వుతూ మెసేజ్ చేసింది. నిన్ను ఒక్క క్షణం కూడా చూడకుండా ఉండలేకపోతున్నారు కదా, ఇప్పటి వరకు ఆఫీస్లోనే తనతోనే కలిసి ఉన్నా మళ్ళీ ఇప్పుడు కూడా మాతో ఏదో మాట వరుసకి మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు, కానీ చూపులు మొత్తం నీ మీదే ఉండిపోయాయి అంది. రాధ చిరుకోపంగా ప్రసన్న వైపు చూసి అందరి ముందు కృష్ణనేమీ అనలేక ఫోన్ తీసుకొని ప్లీజ్ సార్ మీరు అలా చూడకండి, వీళ్ళు నన్ను ఏడిపిస్తున్నారు అని టెక్స్ట్ చేసింది. రాధ ఫోన్ తీసి టైప్ చేస్తూ ఉంటే అది తన కోసమే అని అర్థం అయిన క్రిష్ ఫోన్ చూస్తూ ఉన్నాడు. మెసేజ్ సౌండ్ రాగానే ఓపెన్ చేసి చూసి అందరి వైపు చూశాడు. ఎవరు వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నట్లుగా అనిపించలేదు. అయినా తను చెప్పింది కదా అని తనని చూడటం మానేసి రాధ ఇది బాగుంది ఒకసారి టేస్ట్ చెయ్ అని తన ప్లేట్లో ఉన్న ఫుడ్ కొంచెం రాధకి తినిపించాడు క్రిష్. అందరూ ఒక్కసారిగా అరిచారు. రాధకి సిగ్గుగా అనిపించి తల కిందకు దించుకుంది. అదే రెస్టారెంట్కి వచ్చిన గౌతమ్ వాళ్ళ పక్కన ప్లేస్లోకి వెళ్ళబోతూ అరుపు వినిపించగానే వాళ్ళ సైడ్ తల తిప్పి చూశాడు. అక్కడ ప్రసన్న కనిపించటంతో oh my god, my angel ఇక్కడే ఉంది కదా, వీళ్ళు ఇలా సౌండ్ చేయకపోతే ఇప్పుడు నా ఏంజల్ని మిస్ అయ్యేవాడిని, ఎలాగైనా నేను వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనుకొని ఇంతమంది ఉన్నారు కదా, ఇప్పుడు వెళ్తే ఎలా రిసీవ్ చేసుకుంటుందో అనుకున్నాడు. తను ఏదో మాట్లాడాలి అంది కదా, అంటే నా పైన మంచి ఒపీనియన్ ఉన్నట్లనే మాట్లాడాలి అనుకుందేమో. వాళ్ళ ముందు నేను తనకి ప్రపోజ్ చేసిన విషయం అయితే చెప్పదు, జస్ట్ ఫ్రెండ్ అని చెప్తాను, తను కూడా ఏమనలేదు అనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు గౌతమ్. ఫుడ్ నోట్లో పెట్టుకుని పక్కకి చూసేసరికి ఎదురుగా గౌతమ్ కనిపించడంతో ప్రసన్నకి పొలమారింది. జాగ్రత్తగా తిను అన్నారు అందరూ. మెల్లగా తింటూ ఉంది. హాయ్ అని అన్నాడు గౌతమ్. అందరూ గౌతమ్ వైపు ఫేస్ తిప్పి చూసి ఎవరు నువ్వు అన్నట్లుగా చూశారు. వాళ్ళ చూపులు అర్థం తెలుసుకున్నట్లుగా నేను ప్రసన్న ఫ్రెండ్. యాక్చువల్లీ నేను ఇక్కడికి నా ఫ్రెండ్తో కలిసి డిన్నర్ చేయడానికి వచ్చాను. కానీ నేను ఇక్కడికి వచ్చాక వాడు నేను రావట్లం లేదని చెప్పాడు. ఇంకా వెళ్ళిపోదాం అనుకునే టైంకి ప్రసన్న నాకు ఇక్కడ కనిపించింది. ఓకే మీరందరూ ఉన్నారు కదా, మీతో జాయిన్ అవుదామని అనుకున్నాను. మీకు ప్రాబ్లం లేకపోతే నేను మీతో జాయిన్ అవ్వచ్చా అన్నాడు గౌతమ్. ప్రాబ్లం ఏముంది బాస్, నువ్వు మా ప్రసన్న ఫ్రెండ్ అంటున్నావురా, ఇలా వచ్చి కూర్చో అని తనని పిలిచాడు కార్తీక్. పిలవగానే ఫాస్ట్గా వెళ్ళి కూర్చున్నాడు గౌతమ్. నాకు తెలియకుండా ఈ కొత్త ఫ్రెండ్ ఎవరే అని అడిగింది రాధ ప్రసన్నని చిన్నగా. నీకు చెప్పాను కదా ఇతనే అని చెప్పింది ప్రసన్న. ఓ చూడటానికి బానే ఉన్నాడు, తన బ్యాక్గ్రౌండ్ ఏంటో అంది రాధ. నాకు మాత్రం ఏం తెలుసు, ఈ రోజు తెలుసుకుందామని అనుకున్నాను.